Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో చూపిస్తున్న ఫోటోలో ఏ విధంగా అయితే డిజైన్ ఉందో ఆ డిజైన్ అనేది చూపిస్తున్నాను నేను. చాలా సింపుల్ విధానంలో చాలా ఈజీగా కూడా కుట్టుకోవచ్చు, ఆ విధంగా చూపిస్తున్నాను. రన్నింగ్లో నాకు బార్డర్ వచ్చింది, బ్లౌజ్ పీస్ సైడ్ ఉంచుకున్నాను కట్ చేసి. తర్వాత 1 మీటర్ వరకు కాటన్ క్లాత్ తీసుకున్నాను, మన లైనింగ్. దాన్ని కింది సైడ్ నుంచి స్ట్రైట్ లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటే దానికంటే 1 ఇంచ్ ఎక్కువగా తీసుకోవాలి. పై సైడ్ హాఫ్ ఇంచు, కింది సైడ్ హాఫ్ ఇంచు. నేను 15 ఇంచులు తీసుకుంటున్నాను బ్లౌజ్ యొక్క లెంత్, కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రాతో 16 ఇంచుల వరకు తీసుకుంటున్నాను. లెంత్ దగ్గర మనము స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలి. తర్వాత నడుము 34, నాలుగో భాగం అంటే 8.5 తీసుకోవాలి. 3 ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు టక్స్ల కోసం, 2 ఇంచులు మార్జిన్ కోసం అని ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. బ్యాక్లో డిజైన్ ఉన్నా కూడా పై సైడ్ బోట్ నెక్ ఉంది కాబట్టి 15 అండి, అంటే 7.5, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 8 ఇంచులు నేను ఫోల్డింగ్లో అనేది తీసుకున్నాను. తర్వాత కొంచెం కింది సైడు చెస్ట్ లైన్ దగ్గర 7.5 తీసుకున్నాను. అదేవిధంగా చంక దింపు ఉంటుంది కదా, అది కూడా నేను 7.5 తీసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ స్లోప్ అనేది వేసుకోవట్లేదండి, మీరు కావాలంటే షోల్డర్ స్లోప్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కార్నర్లో నుంచి ఈ విధంగా లైన్ వేసుకొని చెస్ట్కి ముందుగా నాలుగో భాగం ఎంతనో అంత వేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ 42, నాలుగో భాగం అంటే 10.5. తర్వాత 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్లు అనేది కలుపుకోవాలి. ఇప్పుడు వేసేది స్టిచ్చింగ్ కోసం, ఇప్పుడు వేసేది కటింగ్ కోసం. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర రౌండ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకున్నప్పుడు నాకు ఇక్కడ 17, హాఫ్ ఇంచు లూజింగ్తో అంటే 18 వచ్చింది. అంతవరకు రౌండ్ షేప్ వచ్చేటట్టుగా మనము కర్వ్ స్కేల్తో వేసుకోవాలి, లేకపోతే ఫ్రీ హ్యాండ్తో అయినా సరే రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మీకు కనుక చంక లోతు ఎక్కువగా అనిపిస్తే కొంచెం పైకి కూడా ఆర్మ్ యొక్క మార్కింగ్ వేసుకోవచ్చు. తర్వాత బోట్ నెక్ కోసం 3.5 నెక్ వెడల్పు వేసుకున్నాను, 3.5 నెక్ యొక్క దింపు కూడా వేసుకున్నాను. ఈ విధంగా ఇక్కడ బాక్స్ వేసుకొని ఇక్కడ బోట్ షేప్ అనేది వేసుకుంటున్నాను, బోట్ నెక్. కాకపోతే బోట్ నెక్ వేసుకునేటప్పుడు ఇలా కర్వ్ స్కేల్తో కూడా నేను బోట్ నెక్ వేస్తున్నాను. షోల్డర్ దగ్గర స్ట్రైట్గా రావాలి, అదేవిధంగా అటు సైడ్ ఫోల్డింగ్ దగ్గర కూడా స్ట్రైట్గా అనేది రావాలి. ఇక్కడ అనేది క్రాస్ రాకుండా చూసుకోండి, అటు సైడ్ ఇటు సైడ్. అప్పుడైతే పర్ఫెక్ట్గా బోట్ నెక్ అనేది వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ పై సైడ్ నుంచి నెక్ యొక్క డీప్నెస్ బ్యాక్ సైడ్ ఎంత కావాలో అంతకు మార్కింగ్ వేసుకోవాలి. నేను 10.5 వరకు వేసుకుంటున్నాను. పై సైడ్ నుంచి బోట్ నెక్ కూడా వచ్చింది కాబట్టి నేను 10.5 వేసుకున్నాను. మామూలుగా అయితే 9.5 10 నేను రెఫర్ చేస్తాను. ఇప్పుడు సేమ్ అదేవిధంగా ఇక్కడ నేను 4 ఇంచుల వెడల్పులో బాక్స్ అనేది వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు బోట్ నెక్ దగ్గర నుంచి మన స్టిచ్చింగ్ మార్కింగ్ వరకు ఈ విధంగా క్రాస్గా ఉంచి ఇక్కడ లైన్ అనేది వేసుకోవాలి.
నెక్ డీప్నెస్ దగ్గర లైన్ వేసాను కదా, ఇక్కడ రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. ఇక్కడ రౌండ్ అయినా సరే ఇక్కడ వేరే షేప్ కూడా మీరు వేసుకోవచ్చు. నేను ఈ విధంగా రౌండ్ షేప్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ను కటింగ్ చేయకుండా ఓన్లీ బ్లౌజ్ పీస్ బయట బయటికే కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ పీస్ని నేను ఈ విధంగా వేర్ అనేది చేసుకున్నాను. ఇప్పుడే నెక్ అనేది కటింగ్ చేయొద్దు. నేను ఫ్యూజింగ్ పేపర్ తీసుకున్నాను, మీరు బక్రమైనా సరే తీసుకోవచ్చు. బార్డర్ వెడల్పును బట్టి ఇక్కడ ఈ ఫ్యూజింగ్ పేపర్ అనేది తీసుకోవాలి. నేను 3.5 వెడల్పులో తీసుకున్నాను. 2 పీసెస్ కావాలి ఇక్కడ. తర్వాత క్రాస్లో ఉంచుకున్నామంటే ఇక్కడ క్లాత్ మనకు కవర్ అయ్యేటట్టుగా కొంచెం ఎక్కువగానే ఉండేటట్టుగా తీసుకోవాలి ఇక్కడ. ఆ తర్వాత ఇప్పుడు ఒక సైడ్ నుంచి డబల్ ఫోల్డింగ్లో ఒక సైడ్ నుంచి హాఫ్ ఇంచుకు మార్కింగ్ వేసుకొని స్ట్రైట్ లైన్ అనేది వేసుకోండి. ఇది మనకు కటింగ్ చేయడానికి, స్టిచ్చింగ్ చేయడానికి మార్జింగ్ అనమాట ఈ హాఫ్ ఇంచు. తర్వాత 3/4 ఇంచు కానీ 1 ఇంచు కానీ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కట్ వర్క్ అనేది వస్తుంది. తర్వాత నేను పెద్ద సైజు 1 రూపీ కాయిన్ తీసుకున్నాను. ఏదైనా మూత అయినా సరే తీసుకోండి. కట్ వర్క్కి ఏ విధంగా అయితే మార్కింగ్ వేస్తామో ఈ హాఫ్ ఇంచ్ లైన్ని ఆ కింది లైన్ రెండు టచ్ అయ్యేటట్టుగా. అయితే ఈ 1 రూపీ కాయిన్ రౌండ్గా ఉంటుంది కదా, అందుకే సగం వరకే నేను మార్కింగ్ వేసుకొని సగం నుంచి ఇలా కొంచెం స్ట్రైట్గా అనేది తీస్తున్నాను. ఈ విధంగా ఇలా మొత్తం మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు బయట సైడ్ మనము హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, దాని ప్రకారంగా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ముందుగా పిన్అప్ చేసుకొని తర్వాత కట్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని కటింగ్ చేసి అక్కడ దీన్ని అనేది పేస్టింగ్ అనేది చేసుకోవాలి. అయితే పేస్టింగ్ చేసుకునేటప్పుడు ఈ లైన్ కంటే మీకు బయటికి డిజైన్ కావాలా, లైన్ నుంచి లోపలికి డిజైన్ కావాలా కూడా మీరు అరేంజ్ చేసుకోవచ్చు. లైన్ కంటే బయటికి కనుక మీరు మార్కింగ్ వేసుకొని దాని ప్రకారంగా కనుక చేసుకుంటే కొంచెం నెక్ అనేది చిన్నగా వస్తుంది. తర్వాత నేను ఆ లైన్ కంటే లోపలికి డిజైన్ అరేంజ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా నేను అనేది క్లాత్ మార్జిన్ కోసం అనేది తీసుకుంటున్నాను. అలాంటప్పుడు మనకు బ్లౌజ్ క్లాత్ అనేది కొంచెం తక్కువగా పడుతుంది. ఈ పీస్ను మనము వేరుగా అనేది కట్ చేసుకోవాలి. స్టిచ్ మార్జిన్ హాఫ్ ఇంచ్ ఇప్పుడే ఇక్కడ తీసేసుకున్నాము. తర్వాత నెక్ కూడా కట్ చేసుకొని ఇక్కడ కింది సైడ్ యొక్క పీస్ ఉండిపోయింది కదా, ఇప్పుడు దీనికి హాఫ్ ఇంచ్ మార్జిన్ మనము ఎక్స్ట్రాగా కటింగ్ చేసాము. తర్వాత ఇప్పుడు ఈ పీసు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ అనేది కావాలి కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రాతో వేరే క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఫస్ట్గా మనం వేసుకున్న లైన్ని అంటిస్తూ ఇక్కడ ఐరన్ అనేది చేయాలి, రెండు పీసెస్ని ఎదురెదురుగా ఉంచుతూ. తర్వాత ఎక్స్ట్రాగా ఉంటున్న క్లాత్ని కట్ చేయాలి, ఫ్యూజింగ్ని. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకున్నాను. బార్డర్ కటింగ్ చేయకుండానే మనం బ్లౌజ్ పీస్ అనేది కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అండి ఇది అనేది, చాలా బాగుంటుంది ఈ విధంగా. మళ్ళీ మీరు వేరుగా బ్లౌజ్ కుట్టి ఆ తర్వాత దీన్ని ఈ విధంగా అటాచ్ చేయకుండా బార్డర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ బార్డర్ స్ట్రైట్గా ఈ విధంగా వచ్చేటట్టుగా ఈ విధంగా పెడుతూ చుట్టూరా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఉంది కదా, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక చూడాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్, చాలా రకాల ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఈ పీసు ఫోల్డింగ్కు ఫోల్డింగ్ వచ్చేటట్టుగానే చూసుకోవాలి. కింద ఏం అవసరం లేదు, నెక్ దగ్గర ఏం ఎక్స్ట్రా అవసరం లేదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దగ్గర మాత్రం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. స్కేల్ యొక్క వెడల్పు 1 ఇంచ్ ఉంది, 1 ఇంచ్ నేను అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత ఈ పీస్ కటింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ అరేంజ్ చేసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే ఇది కూడా మనకు బ్లౌజ్కి ఏంటంటే చాలా తక్కువగా క్లాత్ ఇస్తారు వేరే వాళ్ళు కనుక అయితే, అది చూసుకోవాలి, దాని ప్రకారంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ యొక్క పీస్ని కూడా నేను కట్ చేస్తున్నాను. స్లీవ్కి, ఫ్రంట్కి అన్నిటికీ క్లాత్ సరిపోయేటట్టుగానే చూసుకోవాలి. తర్వాత ఈ విధంగా లోపల సైడ్ నుంచి లైనింగ్ని ఈ విధంగా ఉంచుకుంటూ చుట్టూరా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అంటిస్తూ స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా నేను నెక్కి పైపింగే వేసేస్తున్నానండి. మామూలు నెక్ అయినా సరే వేసుకోవచ్చు. పైపింగ్ కోసం అయితే 1.5 వరకు క్లాత్ తీసుకున్నాను, క్రాస్ పీసు. ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ తీసుకున్నాను. చేసుకున్న క్లాత్ని తీసుకున్న క్లాత్ని మొత్తం ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. మీరు కొంచెం కనుక లోపలికి కనుక స్టిచ్ వేసుకున్నారు అని అంటే ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ వస్తే ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి. చూడండి కొంచెం ఎక్స్ట్రాగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు ఇది అనేది బయటకు వచ్చేస్తుంది క్లాత్. పైపింగ్కి ఎంత కావాలో అంత సన్నగా తీసుకొని లోపలికి సైడ్కి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. సింపుల్గా పైపింగ్ అనేది ఈ విధంగా థ్రెడ్ లేకుండా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. బ్లౌజుకు కూడా, బ్లౌజ్ నెక్ కూడా ఇదే విధంగా అనేది స్టిచ్ వేసుకోవచ్చు. లోపల సైడ్ హెమ్మింగ్ కూడా అవసరం లేదండి. తర్వాత ఇక్కడ టక్సులు కూడా అవసరం ఉండదు. మీరు కావాలంటే టక్సులు వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి దీనికైతే ఇలాంటి మోడల్స్కి. ఇప్పుడు పై సైడ్ నుంచి బార్డర్కి, బార్డర్ మనం కటింగ్ చేసుకునేటప్పుడు కూడా బార్డర్ కంటే బయటకి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రాగా ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత నెక్ సైడ్ నుంచి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఈ కట్ వర్క్ను స్టిచ్ వేసుకోవాలి. కట్ వర్క్ని సెంటర్లో కట్స్ను కట్ చేస్తూ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఫీజింగ్ పేపర్ కాబట్టి క్లాత్ లాగానే పల్చగా ఉంటుంది. అదే బక్రం కనుక అయితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. కుట్టిన వాటన్నింటిని ఈ విధంగా బయటకు తీస్తూ ఇప్పుడు ముందుగా ఐరన్ చేసి సెట్ చేసిన తర్వాత పై సైడ్ నుంచి స్టిచ్ వేసుకోవాలి. నేను ముందుగా ఐరన్ చేస్తాను, తర్వాత ఈ విధంగా పై సైడ్ నుంచి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్చింగ్ వేసి రెడీ చేసుకోవాలి.
పైన కుట్టేటప్పుడు కొంచెం నీట్గా వచ్చేటట్టుగా చూసుకోండి ఫినిషింగ్ అనేది, ఎందుకంటే ఇది క్లియర్గా బయటికి కనిపిస్తుంది. ఈ రెండింటిని సేమ్ ఈ విధంగా నేను అనేది ప్రిపేర్ చేశాను.
తర్వాత మెయిన్ క్లాత్ని లైనింగ్ని రెండింటిని అంటిస్తూ స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్యూజింగ్ని లైనింగ్ని కూడా నేను అనేది స్టిచ్ వేసుకున్నాను ముందుగానే. ఈ విధంగా రెండు ప్రిపేర్ చేసిన తర్వాత నెక్ ఒకదాని మీద ఒకటి ఈ విధంగా ఇక్కడ అడ్జస్ట్ అయ్యేటట్టుగా చూసుకోండి. మీకు కనుక వీపు వెడల్పుగా ఉండి ఇక్కడ అడ్జస్ట్ కాదనుకుంటే ఇక్కడ డోరీస్ అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కుట్టడంలోనే అక్కడ చిన్నగా మనకు అనేది ఆ విధంగా వచ్చింది కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోయింది. తర్వాత మెయిన్ ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మీద ఈ క్లాత్ని అడ్జస్ట్ చేస్తూ హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసాం కదా, హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు బ్లౌజ్కి సెంటర్లో దీన్ని ఈ విధంగా అడ్జస్ట్ చేస్తూ అరేంజ్ చేసుకోవాలి. ముందుగా పిన్అప్ చేసుకోవాలి ఈ విధంగా. మరి లోపలికి క్లాత్ ఎక్కువగా వెళ్లకుండా చూసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్జింగ్ ఇచ్చాం కాబట్టి హాఫ్ ఇంచే రావాలి. కింది సైడ్ బార్డర్ కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా పిన్అప్ చేసుకొని రెండు సైడ్ల ముందు పిన్అప్ అనేది చేసుకోవాలి. పై సైడ్ కూడా మనకు లెగకుండా రావాలి, కరెక్ట్గా నీట్గా అద్దినట్టు వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మీరు కావాలంటే పై సైడ్ నుంచి కింది వరకు స్టిచ్ వేసుకోవచ్చు. నేను ఒక సైడ్ నుంచి స్టిచ్ను స్టార్ట్ చేశాను. తర్వాత కింది సైడ్ మాత్రము వీపు పట్టికి ఎక్స్ట్రాగా క్లాత్ వేసి టక్స్లు అవి అనేది ప్రిపేర్ చేసి మామూలుగా బ్లౌజ్కి ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో అలాగనేది ప్రిపేర్ చేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ డిజైన్ అనేది నేను స్టిచ్చింగ్ వేశాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.